నమస్తే అండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రజెంట్ మీరు చూస్తున్న ఈ ఫ్లాట్ వచ్చేసి సంగారెడ్డి దగ్గర త్రీ బిహెచ్కే ఫ్లాట్కి ఇంటీరియర్ వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. వర్క్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. టీవీ యూనిట్లు చూసినట్లయితే లాంగ్ ప్రొఫైల్ డోర్ ఇచ్చామండి, గ్లాస్ డోర్. అలాగే పక్కన ఓపెన్ బాక్స్ ఇచ్చామండి వైట్ సెల్ఫ్స్ తోటి. లో లెవెల్లో చూసుకున్నట్లయితే స్టోరేజ్ కి ఓపెన్ డోర్స్ ఇచ్చామండి. సెటప్ బాక్స్ సిగ్నల్ ప్రాబ్లం లేకుండా ప్రొఫైల్ డోర్ ఇచ్చామండి, glass profile door. T V unit partition చూసుకున్నట్లయితే wood and white colour combination లో ఇచ్చామండి. పీవీసీ రాప్టర్స్ కూడా వుడ్ కలర్ లోనే ఇచ్చామండి. మనం పార్టేషన్ చూసుకున్నట్లయితే ఇలా ఇచ్చామండి. సో మనం గ్లాస్ కూడా పార్టేషన్ లో రోజ్ గోల్డ్ ఫ్లోటెడ్ గ్లాస్ ఇచ్చామండి. సో పార్టేషన్ ఇప్పుడు మనం డైనింగ్ ఏరియా సైడ్ చూసినట్లయితే లో లెవెల్లో స్టోరేజ్ ఇచ్చామండి, ఓపెన్ డోర్స్. పైన వచ్చేసి సెల్ఫ్స్ స్లాండ్ ఇచ్చి మనం గ్లాస్ ఇచ్చామండి, రోజ్ గోల్డ్ ఫ్లూటెడ్ గ్లాస్ అది. ఇప్పుడు వచ్చేసి పూజా మందిర్ చూద్దామండి. పూజా మందిర్ చూసినట్లయితే డిజిటల్ గ్లాస్ ఇచ్చామండి, వెంకటేశ్వర స్వామి. లో లెవెల్ వచ్చేసి రెండు డ్రాస్, అలాగే ప్రసాదం ఫ్లాంక్ ఇచ్చామండి. సో మేము ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా వచ్చి వర్క్ చేస్తామండి. తక్కువ బడ్జెట్లో బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తామండి. ఈ ఫ్లాట్లో మనం వుడ్ వర్క్ మాత్రమే చేసామండి ఇక్కడ. ఇప్పుడు మనం క్రాకరీ యూనిట్ చూద్దామండి. క్రాకరీ యూనిట్ చూసినట్లయితే మనకి ప్రొఫైల్ డోర్స్ ఇచ్చామండి, లాఫ్ట్, అలాగే లాంగ్ డోర్ వచ్చేసి ప్రొఫైల్ డోర్, ఇన్సైడ్ వచ్చేసి గ్లాస్ సెల్ఫ్స్ ఇచ్చామండి. మేము ప్రొఫైల్ డోర్స్ కి యూజ్ చేసిన కలర్ వచ్చి రోజ్ గోల్డ్, అలాగే గ్లాస్ వచ్చి గ్రీన్ షేడ్ వస్తుందండి. లో లెవెల్ వచ్చేసి డమ్మీ డోర్స్ ఇచ్చామండి లో లెవెల్లో. వచ్చేసి కిచెన్ చూద్దామండి. కిచెన్ చూసినట్లయితే ఎంట్రన్స్ లో కూడా ఆర్చ్ లాగా ఇచ్చామండి బార్డర్. మనకి కిచెన్ కలర్ చూసినట్లయితే ఆలివ్ గ్రీన్, అలాగే లాఫ్ట్ వచ్చేసి వైట్ ఇచ్చామండి. మధ్యలో హెడ్ లెవెల్లో ప్రొఫైల్ డోర్స్ ఇచ్చామండి. మనం బాస్కెట్ చూసినట్లయితే టాండమ్ బాస్కెట్లు ఐదు, స్టీల్ బాస్కెట్స్ మూడు ఇచ్చామండి. ఇక్కడ పోపుల డబ్బాలు పెట్టుకోవడానికి స్పైస్ ర్యాక్ తో పాటు మనం ఇక్కడ యూజ్ చేసిన హ్యాండిల్ అంతా కూడా రోజ్ గోల్డ్ ప్రొఫైల్ హ్యాండిల్ ఇచ్చామండి. ఇక్కడ కిచెన్ వచ్చేసి మనం ఎక్రిలిక్ ఫినిష్ ఇచ్చామండి. ఎక్రిలిక్ కూడా వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం ఇచ్చామండి థిక్నెస్. అలాగే ఇన్సైడ్ మెటీరియల్ వచ్చేసి ప్లైవుడ్ అండి, water proof Gurjan seven one zero plywood. అలాగే మనం ఇక్కడ యూజ్ చేసిన హింజెస్ వచ్చి సాఫ్ట్ క్లోజ్ ఎప్కో కంపెనీ ఇచ్చామండి హింజెస్. కిచెన్ సైజ్ వచ్చేసి లెవెన్ బై ఎయిట్ వస్తుందండి. అందుకే కొంచెం స్పేసియస్గా వచ్చింది స్టోరేజ్ కూడా. మనకి ప్లాట్ఫామ్కి ఆపోజిట్ స్టోరేజ్ కూడా ఇలా వచ్చిందండి. సో లో లెవెల్లో అంతా కూడా ఫ్రేమ్ వర్క్ వస్తుందండి. ఇప్పుడు హెడ్ లెవెల్ వచ్చేసి బాక్స్ వర్క్. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరికైనా ఇంటీరియర్ వర్క్ రిక్వైర్మెంట్ ఉంటే కాల్ చేయండి. స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్స్ ఉంటాయండి.
ఇప్పుడు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ చూసినట్లయితే blue and white colour combination లో ఇచ్చామండి. Blue and white colour laminate అండి. మధ్యలో వచ్చేసి గోల్డ్ కలర్ అక్రిలిక్ బార్డర్ అండి. ఇన్సైడ్ మెటీరియల్ వచ్చేసి ప్లైవుడ్. సో లాఫ్ట్ వచ్చేసి మనం ఓపెన్ డోర్స్ ఇచ్చామండి. లాంగ్ డోర్స్ వచ్చేసి స్లైడింగ్ డోర్స్ ఇచ్చాము. హింజెస్ అంతా కూడా సాఫ్ట్ క్లోజ్ అండి హింజెస్. అలాగే స్లైడింగ్ ఛానల్స్ కూడా సాఫ్ట్ క్లోజ్ ఛానల్స్ అండి. బీరువా దగ్గర మాత్రమే ఓపెన్ డోర్స్ ఇచ్చామండి ఇట్లా. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇదంతా కూడా ఫ్రేమ్ వర్క్ వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి డ్రెస్సింగ్ యూనిట్ చూద్దామండి. డ్రెస్సింగ్ యూనిట్ చూసినట్లయితే ఇలా ఇచ్చామండి. డోర్ కి ఇన్సైడ్ స్టోరేజ్, అలాగే డోర్ మీద వచ్చేసి మిర్రర్ ఫిక్స్ చేసామండి. లో లెవెల్ వచ్చేసి ఒక డ్రా ఇచ్చామండి. అలాగే సైడ్ డోర్ కూడా లాంగ్ డోర్ స్టోరేజ్. అలాగే విండో కింద బాక్స్ వచ్చేసి మనకి కుషన్ వస్తుందండి, సిట్టింగ్ బాక్స్ అది. ఇప్పుడు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. సో మనకి ఈ ఫ్లాట్ లో చూసినట్లయితే ఒక కిచెన్ ఒకటి ఎకర్లిక్ ఫినిష్ ఇచ్చామండి. కతిమా అంతా కూడా టీవీ యూనిట్, పార్టేషన్, బెడ్రూమ్స్ అంతా కూడా లామినేట్ ఫినిషింగ్ ఏనండి. చిల్డ్రన్ బెడ్రూమ్ డిజైన్ ఇట్లా ఇచ్చామండి, స్లైడింగ్ డోర్స్. అలాగే బీరువా దగ్గర మాత్రం ఓపెన్ డోర్స్ ఇచ్చామండి. పైన లాఫ్ట్ ఓపెన్ డోర్స్ అండి. ఇది కూడా ఫ్రేమ్ వర్క్ వస్తుందండి. అలాగే డ్రెస్సింగ్ యూనిట్ చూసినట్లయితే లాంగ్ డోర్ ఇచ్చామండి. ఆ డోర్ కి ఇన్సైడ్ వచ్చేసి స్టోరేజ్, డోర్ మీద వచ్చేసి మిర్రర్ ఫిక్స్ చేసామండి ఇక్కడ. అలాగే స్లైడింగ్ డోర్స్ మీద చూసినట్లయితే డిజైన్ కి తగ్గట్టు బ్లాక్ టీ బీడింగ్ అయితే ఇచ్చామండి. సో ఇప్పుడు వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్ చూద్దామండి. ఒక గెస్ట్ బెడ్రూమ్ చూసినట్లయితే ఫ్రేమ్ వర్క్ వస్తుందండి. లాఫ్ట్ వచ్చేసి ఓపెన్ డోర్స్, అలాగే మనకి కింద లాంగ్ డోర్స్ వచ్చేసి స్లైడింగ్ డోర్స్ ఇచ్చామండి. ఈ స్లైడింగ్ ఛానల్ కూడా సాఫ్ట్ క్లోజ్ ఛానల్స్ యూజ్ చేసామండి. అలాగే కలర్ చూసినట్లయితే బీచ్ కలర్ అండి. మధ్యలో వచ్చేసి రోజ్ గోల్డ్ అక్రిలిక్ బార్డర్ ఇచ్చామండి. ఇప్పుడు వచ్చేసి డ్రెస్సింగ్ చూద్దామండి. డ్రెస్సింగ్ చూసినట్లయితే డోర్ కి ఇన్సైడ్ స్టోరేజ్, డోర్ మీద మిర్రర్ ఫిక్స్ చేసి లో లెవెల్ వచ్చేసి ఒక డ్రా ఇచ్చామండి ఇట్లా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.